Triveni Public School Gudivada was established in the year 1994. We train our students to be self-disciplined and punctual. Triveni has got a play school for kids with effective teaching techniques. We have got an excellent and dedicated teaching staff with 20 years experience who have taken it as a challenge to shape our students in right path. Students interact with teachers steadfast and aspire the treasure of knowledge. We also train our students with different teaching models to improve their mental ability. Our students have created sensational records in IMO, NSO, IOM, iOS, RMO, BITS, Olympiads, IIT, EAMCET, AIEEE, IIT and NIT. In the year 2007, Mr. Chukka Ramaya has introduced PACES Institution with IIT Foundation, which enables our students to create wonders in their educational life. Triveni students are provided with updated technology and well-equipped computer labs. Our campus is under the surveillance of CCTV cameras and provided lift facility. We have an expert teaching staff who bring out the hidden talents of the students and carve them into the right sculpture. The potentiality of staff has made the students to participate in various sports and games. Hand in hand, they have bagged innumerable prizes which enables the schools to stand in pride. Triveni provides safe and well-networked transport facilities. Your child is our pride. Admissions are open for play school to 10th standard. For admissions, please contact Triveni Public School, Jagannathapuram, Gudivada. Phone 08674 244115 and 98497 96345.
నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. హోమియో రీసెర్చ్ సెంటర్ పై వస్తున్న వాస్తవ కథనాలపై వివరణ ఇచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ కిషన్ భానోత్ వాస్తవ విషయాలు తెలుసుకోకుండా కథనాలు ప్రచారం చేయడం సరికాదంటూ వెల్లడి. గుడివాడను డ్రోన్ జోన్ గా గుర్తించి ప్రతిరోజు శివారు ప్రాంతాలపై గస్తీ కాస్తున్నామని తెలిపిన సిఐ, శివారు ప్రాంతాల్లో ఆకతాయిలు చేష్టలు చేస్తే అరెస్టులు తప్పవంటూ హెచ్చరిక. రోజు రోజుకి అధికమవుతున్న పగటి ఉష్ణోగ్రతలు, భానుడి ప్రతాపంతో బయటకు రావాలంటేనే భయపడుతున్న ప్రజలు. మరో 2 నెలల పాటు వృద్ధులు, చిన్నపిల్లలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలంటూ డాక్టర్లు సూచనలు.
దేశంలోనే అత్యంత పేరు ప్రతిష్టలు కలిగినటువంటి గురురాజు హోమియో రీసెర్చ్ సెంటర్ పై గత వారం రోజులకు వస్తున్న విష ప్రచారంపై homeo research centre assistant director Kishan Bhanu వివరణ ఇచ్చారు. ఈ రోజు రీసెర్చ్ సెంటర్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రతినిత్యం 400 మంది పేషెంట్లకు వైద్యం అందిస్తూ దేశంలోనే నెంబర్ 1 హోమియో సెంటర్ గా రీసెర్చ్ సెంటర్ గా పేరు పొందిన ఈ కళాశాలపై అవాస్తవ కథనాలు ప్రచారం అవుతున్నాయని తెలిపారు. గౌరవ పార్లమెంటు సభ్యులు బాలశౌరి మరియు గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము సూచనల మేరకు నూతన కాంట్రాక్టర్ వరకు టెండర్లు వేయటం జరిగిందని, టెండర్లు ఖరారు అవటానికి సమయం ఉండటంతో పాత కాంట్రాక్టర్లు 3 నెలల పాటు ఎక్స్టెన్షన్ చేయడం జరిగిందని వివరణ ఇచ్చారు. వాస్తవ పరిస్థితులు తెలుసుకోకుండా కొంతమంది చేస్తున్న విష ప్రచారం వల్ల కళాశాలకు మరియు హాస్పిటల్కు మచ్చ ఏర్పడుతుందన్న ఉద్దేశంతో నేడు ఈ విలేకరుల సమావేశం ద్వారా వివరణ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో scientist doctor Sivaprasad Goli, doctor Hiren Kumar, doctor Brinda తదితరులు పాల్గొన్నారు.
Sir. Good morning to media peoples and our scientist doctors, SRF, JRFs and GVS Prasad garu. Sir, గత 5-6 రోజుల నుంచి మా 5-6 రోజులు 1 వీక్ నుంచి మాకు వైరల్ వస్తుంది, వైరల్ న్యూస్ వస్తున్నాయి. దేనికంటే కాంట్రాక్ట్కి 1 ఇయర్ పొడిగిచ్చారని. అదే అబద్ధం సార్. 3 మంత్స్ ఇచ్చారు, 3 మంత్సే ఇచ్చారు. అకార్డింగ్ టు మన బాలశౌరి గారు, మన ఎంపీ గౌరవనీయులైన బాలశౌరి గారు, మన లోకల్ ఎమ్మెల్యే రాము గారు, అకార్డింగ్ టు మా డైరెక్టర్ జనరల్ CCRH DG గారు, వాళ్ళ ఆదేశాల ప్రకారము కొత్త టెండర్ పిలవాలని ఈ ప్రెస్ మీట్ పెట్టించాం సార్. దాని గురించి ఆ ప్రెస్ మీట్ మామూలు ఈ టెండర్ వచ్చే వరకు, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ టెండర్ వచ్చే వరకు 3 మంత్స్ పడుతుంది కాబట్టి ఆ పాత కాంట్రాక్టర్ని మామూలుగా 3 మంత్స్ వరకు ఉంచమని చెప్పారు. ఎందుకంటే మాకు 300-400 పేషెంట్స్ వస్తారు యావరేజ్గా. వాళ్ళకి ఇన్వీనియన్స్గా అసౌకర్యంగా ఉండకుండా, మరియు మన 46 స్టాఫ్స్ అవుట్సోర్సింగ్ ఉన్నారు, మేము రెగ్యులర్ ఎంప్లాయ్ 9 మంది ఉన్నాం. అందరికీ ఎవరికి ఇబ్బంది కలగకుండా ఈ టెండర్ కొత్త టెండర్ పెట్టుకోండి అని చెప్పారు. వాళ్ళ బాలశౌరి గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు, మా డైరెక్టర్ జనరల్ గారు చెప్పిన ఆదేశాల ప్రకారం మేము కొత్త టెండర్స్కి కొటేషన్స్ అవి ప్రొసీడింగ్స్ 3 మంత్స్ పట్టుద్ది సార్. అందుకనే ఆ లోపల మేము వీళ్ళ పాత కాంట్రాక్ట్ని ఉంచమని మా డైరెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు సార్. Thank you sir, ధన్యవాదాలు.
sir, ఈ ప్రొసీడింగ్ అంతా ఎవరు పూర్తిగా హెడ్ ఆఫీస్ అంటే సార్ ఢిల్లీ స్థాయిలో జరుగుద్ది ఈ కొత్త టెండర్ ప్రక్రియ మొత్తం.
ఢిల్లీ. అవును సార్.
ఈ పేషెంట్లు ఇబ్బంది పడిన మేరకు తాత్కాలికంగా 3 నెలలు కొనసాగిస్తున్నారు.
3 months extend చేశారు.
తర్వాత ఈ ప్రాసెస్ అయిన తర్వాత వాళ్ళు
ఓకే, ఎవరు వస్తే వాళ్ళు అంతే, వాళ్ళ ద్వారా మనం పని చేసుకోవాలి.
మన రీసెర్చ్ సెంటర్ నుంచి ఈ గుడివాడ చాలామంది తెలియదు సార్, ఇంకా ఎక్కడి నుంచో వస్తారు.
ఓకే సరే, గుంటూరు, తెలంగాణ, వైజాగ్, మా ఒరిస్సా బార్డర్ నుంచి వస్తారు సార్.
Okay sir.
ఇప్పుడు అక్కడ మన కృష్ణా డిస్ట్రిక్ట్ తీసుకుంటే నాగాయలంక అటు చివర, తెలంగాణ చూసుకుంటే ఖమ్మం, ఇంకా
సార్ ఓపీడీ, ఐపీడీ ఫెసిలిటీస్ అన్నీ చెప్పండి.
మన ఫెసిలిటీస్ ఏంటి, మన ప్రత్యేకత సార్ ఇండియాలో ఈ స్థాయికి రావడానికి?
సార్ ఓకే ఓకే. మాకు 25 బెడ్డెడ్ హాస్పిటల్ ఉంది సార్. ఇన్పేషెంట్ ఉన్నారు 25 బెడ్డెడ్స్. మాకు ల్యాబ్ ఉంది, ఫుల్లీ ఆటోమేటెడ్ అనలైజ్, పెద్ద పెద్ద మిషన్ ఉంది. అల్ట్రాసౌండ్ అది 30 lakhs ఎంతో మంచి మంచి మిషన్ ఉంది. కన్సల్టెంట్ డాక్టర్స్ ఉంటారు. ఒక్కొక్క ప్రాజెక్ట్కి బయట నుంచి డాక్టర్స్ చాలామంది వస్తారు. అది ప్లస్ ల్యాబ్ ఫెసిలిటీస్ బాగున్నాయి సార్.
మన సైంటిస్టులు కూడా ఉంటారంట కదా సార్ మన దగ్గర ప్రత్యేకంగా.
ఈ అందరు సైంటిస్టే సార్.
అదే సార్ చెప్పండి సార్.
సైంటిస్ట్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్.
ప్రాజెక్ట్ అదే సార్.
ప్రాజెక్ట్ మాకు స్పెషాలిటీ క్లినిక్ ఉన్నాయి సార్. ప్రాజెక్ట్స్ నేను తర్వాత చెప్తాను. స్పెషాలిటీ క్లినిక్ రొమటాలజీ నాది ఉంది, నా ప్రాజెక్టు. నాకు డ్రగ్ ఫ్రీ ప్రాజెక్ట్. డాక్టర్ గారికి సర్వైకల్ స్పాండిలైటిస్ వస్తుంది, పైప్ లైన్లో ఉంది. మొలస్కం కంటాజియోజం ఆయన ప్రాజెక్ట్ ఉంది. ఇంకో ప్రాజెక్ట్ మీకు ఏది ఉంది అలాగా? చికెన్ గున్యా. చికెన్ గున్యా మేడం గారికి 3 multi morbidity plus clinical verification plus simple myopia, 3 ప్రాజెక్టులు మేడం గారికి రెగ్యులర్. ఇంకో డాక్టర్ ఉన్నారు, ఆయన ఈరోజు నైట్ డ్యూటీ సార్. ఆయనకి osteoarthritis, diabetes type 2 diabetes mellitus అని ఇంకో డాక్టర్ గారు రాజశేఖర్ గారు, ఆయన విజయవాడ. ఆయన ఈరోజు నైట్ డ్యూటీ కాదు, డే ఆఫ్ ఈరోజు. మా డాక్టర్స్ నైట్ డ్యూటీస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. అవి
సార్ ఇప్పుడు మీరు చెప్పేది ఏంటంటే ఇండియాలోనే బాగా ప్రాముఖ్యత చెందిన హాస్పిటల్ మనది. ఇలా వదంతులు వ్యాప్తి చేయొద్దు దయచేసి అని మీరు అప్పీల్ ఇస్తున్నారు అంతే కదండి. ఈ ప్రజలు వదంతులు వస్తున్నాయి అది మొదటిసారి.
అవును సార్, ఆల్ ఓవర్ ఇండియాలో ఇది ఫస్ట్లో RR regional research centre, clinical research centre ఇంకా పెద్ద సార్. ఇది మా 25 బెడ్, 100 పేషెంట్స్ ఉండే బెడ్స్ వేరే ఉంటాయి. వాళ్ళకంటే మేమే ముందు పోటీ చేస్తున్నాం. దాంట్లో ఫస్ట్ ఇది మన ఆల్ ఓవర్ ఇండియా 26 ఉన్నాయి సార్, దాంట్లో మనది ఫస్ట్. ఇది అంతా ఇవన్నీ వైరల్ న్యూస్ వస్తున్నాయి కదా, అవన్నీ మామూలు ఫేక్ సార్.
Okay sir.
అది మామూలుగా అయితే డాక్టర్ వల్ల ఇబ్బంది ఏం లేదు. ఏమైనా అవుట్సోర్సింగ్ ఏమైనా ఉంటే ఉండవచ్చు, అలా ఏం తెలియదు కానీ మామూలు చెప్తున్నాను.
Okay sir.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గృహ నిర్మాణాల అధికారులకు ఇచ్చే ఆర్థిక సహాయాన్ని పెంచడం జరిగిందని, కావున గ్రామాల్లో గుడివాడ మండల పరిధిలో ఉంటున్న ఎస్సీ, ఎస్టీ మరియు బీసీల సొంత ఇల్లు నిర్మించుకోవాలంటే అటువంటి వారు అర్జీ దరఖాస్తు చేసుకుంటే వారికి ప్రభుత్వం నుండి అందించే ఆర్థిక సహాయాన్ని విడతల వారీగా అందజేయడం జరుగుతుందని గుడివాడ ఎంపీడీఓ తెలియజేశారు.
ఎంపీటీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ గుడివాడ మండలంలో మొత్తం 66 బీసీ లబ్ధిదారులు, 562 ఎస్సీ లబ్ధిదారులు, 15 మంది ఎస్టీ లబ్ధిదారులు ఉన్నారని తెలియజేశారు. రాష్ట్ర ప్రభుత్వ సూచన మేరకు ఇల్లు నిర్మాణం చేసుకున్న వారికి బీసీ ఎస్సీలకు అయితే 50,000 రూపాయలు, ఎస్టీలకు అయితే 75,000 రూపాయలను మరియు గిరిజనులకైతే 1,00,000 రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని విడతల వారీగా అందజేయడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా గ్రామాల జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పనులను కూడా ప్రారంభించడం జరిగిందని తెలిపారు.
గృహ నిర్మాణ అందరికీ నమస్కారం. గృహ నిర్మాణ లబ్ధిదారులకు అదనంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతర ప్రత్యేక గిరిజన గృహ నిర్మాణ లబ్ధిదారులకు అదనపు ఆర్థిక సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినారు. అందు నిమిత్తం మనకి మన మండలంలో ఎస్సీ బీసీలకు 50,000 రూపాయలు, ఎస్టీలకు 75,000 రూపాయలు, అట్లాగే ప్రత్యేక గిరిజన లబ్ధిదారులకు కూడా 1,00,000 రూపాయలు అదనపు ఆర్థిక సాయం అందజేస్తున్నందున ఈ నగదు మొత్తం ఒకేసారి కాకుండా గృహ నిర్మాణ దశల్లో వివిధ దశల్లో పునాది మొదలుకొని నిర్మాణం పూర్తి అయ్యే వరకు లబ్ధిదారులకు చెల్లించడం జరుగుతుంది. మన మండలంలో దాదాపుగా 606 మంది బీసీలు, 562 మంది ఎస్సీలు, 15 మంది ఎస్టీ లబ్ధిదారులు అదనంగా లబ్ధి చేకూరుతుంది. కాబట్టి తప్పనిసరిగా మండల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మన మండలంలో ఇప్పటికీ 1200 మ్యాండేజ్ దాదాపు మేము ఏర్పాటు చేయడం జరిగింది. మనకి ఇంకా మ్యాండేజ్ పెంచుకోవటానికి 100 రోజులు పని కల్పించడానికి ఇప్పుడు అనువైన కాలం వలన అందరూ ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకుని రాబోయే రోజుల్లో తప్పనిసరిగా ఇది కూడా మనకి అమృత్ సరోవర్లో కూడా మాకు 5 ట్యాంకులు శాంక్షన్ అయినాయి, ఊర చెరువులు అవి కూడా మేము కంప్లీట్ చేసి మనకి అందరికీ అన్ని గ్రామాల్లో కూడా ఉపాధి హామీ కింద ప్రతి ఒక్క కుటుంబానికి 100 రోజులు పని కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అందరూ ఈ విషయాన్ని గమనించి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతూ ముంబై హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్న మాజీ మంత్రి KODALI NANI కోలుకుని సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని ఆకాంక్షిస్తూ శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం అధ్యక్షుడు పుట్టి హరికుమార్ యాదవ్ ఆధ్వర్యంలో శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం మాజీ కమిటీ సభ్యుడు కంతేటి హరిబాబు సౌజన్యంతో గుడివాడ బేతవోలు శాంతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో YCP జిల్లా ఉపాధ్యక్షుడు మండలి హనుమంతరావు పాల్గొని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో YCP ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షుడు మట్టా జాన్ విక్టర్, ఎన్టీఆర్ స్టేడియం మాజీ సంయుక్త కార్యదర్శి పర్వతనేని ఆనంద్, YCP సీనియర్ నాయకులు కొంకితెల ఆంజనేయ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Incoming.
ఇటీవల ముంబైలో గుండె శస్త్రచికిత్స చేయించుకుని విజయవంతంగా పూర్తయి ఆరోగ్యవంతుడైనటువంటి శ్రీ మాజీ శాసనసభ శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారి మరింత ఆరోగ్యవంతుడై మళ్ళా గుడివాడ శాసనసభ్యుడిగా రావాలని, మళ్ళీ గుడివాడ ప్రజలకి ఆయన సేవలు అవసరం అని చెప్పి ఈరోజు కృష్ణ యాదవ సంఘం తరపున కంతేటి హరిబాబు గారు ఈరోజు ఈ ఆశ్రమంలో అన్నదానం జరపడం జరిగింది. హరిబాబు గారు మరి కొడాలి నాని గారి పట్ల అత్యంత గౌరవ విశ్వాసాలతో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కొంతమంది ధైర్యంగా ముందుకొచ్చి కార్యక్రమం చేయగలరు, కొందరు తమ మనసులో భగవంతుడు ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటారు. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో దాదాపు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఉన్న పరిస్థితుల్లో కొడాలి నాని గారిని సంపూర్ణ ఆరోగ్యవంతుడై పేద ప్రజలకు మళ్ళా చేరువ కావాలి, పేద ప్రజలకు మళ్ళీ అండగా నిలబడాలి, పేద ప్రజలకు ఈ నియోజకవర్గంలో అండగా నిలబడింది, నిలబడిగేది, భవిష్యత్తులో కూడా నిలబడేది కూడా శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు మాత్రమే అని చెప్పి ప్రజల అభిప్రాయం. అందరి మనసుల్లోనూ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు ఉన్నారు. అందరూ మనస్ఫూర్తిగా ఆయన ఆశీర్వదించబట్టే ప్రజల ఆశీర్వసులు భగవంతుడి యొక్క ఆశీర్వచనం వల్లనే ఈ రోజున మళ్ళీ ఆయన సర్జరీ పూర్తయి ఆరోగ్యవంతుడై త్వరలోనే మళ్ళీ గుడివాడ నియోజకవర్గంలోకి వస్తారు.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో గౌరవనీయులు పెద్దలు మాజీ మంత్రివర్యులు daring and dynamic leader Shri Kodali Sri Venkateswararao గారికి బైపాస్ సర్జరీ ముంబైలో విజయవంతంగా అయిన సందర్భంగా వారు పూర్తిగా ఆరోగ్యంగా తిరిగి కోలుకొని మళ్ళీ గుడివాడ వచ్చి మళ్ళీ గుడివాడ ఎమ్మెల్యేగా పోటీ చేసి మళ్ళీ మంత్రి కావాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మా పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర వైఎస్ఆర్సీపీ నాయకులు మండల హనుమంతరావు గారికి, మరొక మా పెద్దలు గౌరవనీయులు పర్వతనేని ఆనంద్ గారికి, ఎన్టీఆర్ స్టేడియం జాయింట్ సెక్రటరీ గారు, ఇక మా అన్నగారు ఆంజనేయ ప్రసాద్ గారు, మా బ్రదర్ మా తమ్ముడు మఠ జాన్ విక్టర్ గారు మరియు మా హరిబాబు గారు. ఇప్పుడు ఈ సందర్భం ఏంటంటే మా కంతేటి హరిబాబు గారు వైసీపీ బిడ్డ అయినా సరే, హరిగారు నేను YCP పార్టీలో ఉన్నాను, నాని గారు అంటే నాకు అభిమానము, ఆయన ఆరోగ్యరీత్యా కోలుకుని మళ్ళీ తిరిగి రావాలని చెప్పి నా వంతు నేను చిన్న సహాయ సహకారం అందించాలి, శాంతి వృద్ధాశ్రమం వృద్ధులకు ఎంతమంది ఉంటే అంతమంది వాళ్ళకి నేను భోజనం ఏర్పాటు చేస్తాను ముందుకొచ్చారు. ముందుకొచ్చి భోజనం ముందుకొచ్చిందే కాకుండా భోజనం కూడా ఏర్పాటు చేశారు. వెంటనే హనుమంతరావు గారిని, ఆనంద్ గారి అందరితో మనం ఏర్పాటు చేయండి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పడమే కాకుండా వాళ్ళు వచ్చి మేము స్వయంగా పాల్గొంటాం అన్నారు. అలాగే ఈ శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున మా కంతేటి హరిబాబు గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్తున్నాం. ఇక్కడికి ఇచ్చేసిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ సంఘం ఆధ్వర్యంలో మరి దేవస్థానం మాజీ కమిటీ సభ్యులు శ్రీ కంతేటి హరిబాబు గారి సారథ్యంలో మరి ఈరోజు ఈ యొక్క అనాథాశ్రమంలో మరి మాజీ శాసనసభ్యులు అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీ కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని గారికి మరి ఇటీవల అనారోగ్యానికి గురై మరి బాంబేలో మరి శస్త్రచికిత్స చేసుకుని మరి సంపూర్ణ ఆయురారోగ్యాలతో తిరిగి రావాలని మరి కోరుకుంటూ ఈ యొక్క చిన్న కార్యక్రమం మరి ఈరోజు అనాథాశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొడాలి నాని గారి గురించి చెప్పాలి అంటే ఈ గుడివాడ నియోజకవర్గంలోనే కాదు, మరి ఆయనకి తెలిసినటువంటి చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా ఏదైనా అన్నా నాకు ఇబ్బంది అని వస్తే ఆయన జేబులో ఎంతుంటే అంత ఇచ్చేసి మరి వాళ్ళకున్న సమస్యను తీర్చడంలో మరి ప్రతి ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా మరి ఆయనకున్నటువంటి ఇదిలోనే సహాయ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈరోజు అలాంటి వ్యక్తి లేని లోటు ఈ గుడివాడ నియోజకవర్గంలో మరి కనిపిస్తుంది.
ఆసుపత్రిలో ఉన్న లోటు, లేని లోటు కాదు.
అలాగే అంటే ఆయన ఈరోజు మరి పదవిలో లేకున్నా సరే ఆయన సహాయ కార్యక్రమాలు మరి నాని గారు ఉంటే ఎలా ఉండేది అనేసి మరి జనాలంతా చెప్పుకోవటం జరుగుతూ ఉంది. మరి ఆయన త్వరగా ఆయన ఆరోగ్యం కోలుకొని మరీ గుడివాడ వచ్చి మళ్ళీ ఆయన మరి గుడివాడ ప్రజలందరికీ సేవలు అందించాలని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశానికి మరి మన మనస్ఫూర్తిగా పెద్దలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మా మిత్రులు శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు సభ్యులు కంతేటి హరిబాబు గారు శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో శాంతి వృద్ధాశ్రమంలో వృద్ధులకి అన్నదాన కార్యక్రమాన్ని కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని గారు పూర్తి సంపూర్ణ ఆరోగ్య ఐశ్వర్యాలతో తిరిగి రావాలని చెప్పి వచ్చి మళ్ళీ గుడివాడ ప్రజలందరికీ కూడా వారి సేవా కార్యక్రమాల్ని అందించాలని చెప్పి ఆకాంక్షతో ఇక్కడ ఉన్న వృద్ధమాతలందరి ఆశీర్వచనం కోసం వారికి భోజన వసతిని కల్పించి వారి యొక్క ఆశీర్వాదాన్ని కొడాలి నాని గారికి అందించాలని చెప్పే సంకల్పంతో హరిబాబు గారు చేసిన ఈ కార్యక్రమానికి యాదవ సేవా సమితి తరపున మరియు అదే కొడాలి నాని గారి తరపున అలాగే పార్టీ నాయకులందరి తరపున కూడా ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాని గారు అంటే అభిమానించే వాళ్ళు ఇలా బయటపడినా బయటపడకుండా కూడా వేల మంది, కోట్ల మంది, లక్షల మంది ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ.
డ్రోన్ కెమెరాలతో గుడివాడ పట్టణాన్ని అనుక్షణం పర్యవేక్షించడం జరుగుతుందని, ఆకతాయిల చేష్టలను అరికట్టేందుకు జిల్లా ఎస్పీ గంగాధర్రావు మరియు డిఎస్పీ నేతృత్వంలో ప్రత్యేకంగా డ్రోన్ కెమెరాలతో గుడివాడ శివారు ప్రాంతాలను జల్లెడ పడుతున్నామని వన్ టౌన్ సీఐ తెలియజేశారు. ఎవరైనా ఆకతాయిలు శివారు ప్రాంతాల్లో మద్యం సేవిస్తున్నట్లుగా గానీ లేదా గుంపులుగా సంచరిస్తున్నట్లు గానీ తెలిస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారు హెచ్చరించారు.
గుడివాడ ప్రజలందరికీ కూడా మా పోలీసు వారి తరపున హెచ్చరిక. గౌరవనీయ కృష్ణా జిల్లా ఎస్పీ గారు ఆర్ గంగాధరరావు గారు మరియు గుడివాడ డిఎస్పీ గారు ధీరజ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి కూడా గుడివాడ టౌన్ మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా డ్రోన్ల కెమెరాల పరిధిలోకి వస్తున్నాయి. డ్రోన్ కెమెరాలు ఉపయోగించి టౌను చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్ని చోట్ల కూడా ఖాళీ ప్రదేశాల్లో అసాంఘిక కార్యక్రమం నిర్వహించే వారి పైన నిఘా ఉంచబడుతుంది. ఈవ్ టీజర్స్, కాలేజీ స్కూల్స్ వదిలే టైంలో ఈవ్ టీజర్స్ పైన, ఖాళీ ప్రదేశాల్లో బహిరంగ మద్యపానం సేవించే వారి పైన, గ్యాంబ్లింగ్ వాడేవారి పైన, ఒకటని కాదు అన్ని రకాల అసాంఘిక కార్యకలాపాల పైన కూడా ఈ రోజు నిఘా ఉంచబడుతుంది. 24/7 ఏం జరిగినా సరే పోలీసుకి అది తెలుస్తుంది. ఇమీడియట్లీ పోలీసు ఒక టీము ఏర్పాటు చేసుకొని వాటిపైన మేము రైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ మా మనవి, ఎటువంటి అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనవద్దని, పోలీసులకు తెలియదులే, పోలీసులు ఎక్కడ ఉంటారులే అని అనుకోవద్దని, అలాగే డ్రోన్ల విషయంలో సమాచారం ఇచ్చే విషయంలో ప్రజలందరూ కూడా పోలీసు వారికి సహకరించాలని మా పోలీసు వారి తరఫున మరొకసారి మేము విన్నవించుకుంటున్నాం. Thank you.
భానుడి ప్రతాపానికి గుడివాడ పట్టణ ప్రజలు విలవిల్లాడుతున్నారు. పగటి ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలకు చేరుకోవడంతో ఉదయం 9 గంటలు దాటిన తర్వాత బయటకు రావాలంటేనే ప్రజలు భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. మార్చి నెలలోనే ఉష్ణోగ్రతలు భారీగా నమోదు కావడంతో రానున్న 2 నెలలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించడం జరుగుతుంది. మరోవైపు వడగాల్పులు వీస్తున్న సమయంలో వృద్ధులు, చిన్నపిల్లలు బయటకు రాకపోవటమే మంచిదని వైద్యులు సైతం సూచిస్తున్నారు. బాడీ డీహైడ్రేషన్ కు గురి కాకుండా ఉండేలా ఎప్పటికప్పుడు ద్రవ పదార్థాలను సేవించాలని, వడగాల్పులు తగిలినప్పుడు నిర్లక్ష్యం చేయకుండా వెంటనే సంబంధిత వైద్యుల ద్వారా చికిత్స పొందటం మంచిదని సూచించారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. హోమియో రీసెర్చ్ సెంటర్ పై వస్తున్న వాస్తవ కథనాలపై వివరణ ఇచ్చిన అసిస్టెంట్ డైరెక్టర్ కిషన్ భానోత్ వాస్తవ విషయాలు తెలుసుకోకుండా కథనాలు ప్రచారం చేయడం సరికాదంటూ వెల్లడి. గుడివాడను డ్రోన్ జోన్ గా గుర్తించి ప్రతిరోజు శివారు ప్రాంతాలపై గస్తీ కాస్తున్నామని తెలిపిన సిఐ, శివారు ప్రాంతాల్లో ఆకతాయిలు చేష్టలు చేస్తే అరెస్టులు తప్పవంటూ హెచ్చరిక. రోజు రోజుకి అధికమవుతున్న పగటి ఉష్ణోగ్రతలు, భానుడి ప్రతాపంతో బయటకు రావాలంటేనే భయపడుతున్న ప్రజలు. మరో 2 నెలల పాటు వృద్ధులు, చిన్నపిల్లలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలంటూ డాక్టర్లు సూచనలు. ఇవి రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమయ్యే వార్తలు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి VTV news Gudivada.